పదే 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 ఏ వంది వంద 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 ఏ లిల్లీ లోకల్ ఏ జర్మన్ ఇరవై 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 ఏ లిల్లీ ఏ కలి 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 ఏ జర్మన్ పదే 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 పదే.
పసుపుకు పురుగు రాకుండానే బంతి చెట్టు వేసుకున్నాం మేము.
ఉమ్. ఆ,
తొగరు పెడితే ఖరాబ్ అవుతున్నదని బంతి చెట్లు వేసుకున్నాం సార్. పువ్వులు ఆయేదామంటే మంచిగా బిగాన ఆరేళ్ళు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు వస్తాయి మంచిగా మందు కొడితే. కొట్టకుంటే మంచిగా వేస్తే లాభం, చెడ్డ ఉండలేక ఏం పంపు బీమ కొట్టకుంటే లాభం ఉండదు. దీన్ని నువ్వు టీవీలో అలా తోట ఉన్నది కదా, ఇక్కడ పొలం ఉన్నది.
అమ్మేసారు.
ఆహ్, రెండు రెండు రకాల మాకు యూజ్ అవుతది. ఎందుకంటే ఈ బంతి పూలు సీజన్, అయ్యప్పల సీజను. ఆ టైంకి వచ్చేసి కరెక్ట్ టైంకు మాకు చేతికొస్తది. దీనివల్ల ఇంకా లాభం ఏంటంటే ఈ పసుపుకు క్రిమి కీటకాలని ఆశించకుండా దాన్ని పువ్వులను ఆకర్షించి దాని మీద వాలేది ఈ పువ్వులు ఇది చేసుకుంటాను. కొద్దిగా మాకు దానివల్ల కూడా కొద్దిగా మాకు ఇదవుతుంది, రోగం నివారణకు సంబంధించింది అట్లా ఉపయోగపడుతుంది. అప్పుడు వేస్తాం బంతి పువ్వులు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ మొన్న దీపావళి అట్లా ఇచ్చేస్తే యాభై రూపాయల నుంచి డెబ్బై ఎనభై రూపాయల కేజీ అట్లా మాకు వస్తుంది. మాకు రెండు విధాల లాభమే. ఇటు పసుపుకు రోగ నిరోధక శక్తి అట్లా ఉపయోగపడుతుంది. మళ్ళీ మాకు ఇట్లా అమ్ముకుంటే కూడా మాకు డబ్బులు కూడా వస్తాయి. ఎందుకంటే మెయిన్ సీజన్లో అందుతాయి మాకు. అప్పుడు ఈ పసుపు వేసేటప్పుడే బంతి పూల చెట్లు కూడా వేస్తాము. ఇక రెండు విధాల మాకు ఇట్లా రెండు విధాల మాకు ఉపయోగపడుతుంది.